Pan India star Prabhas మరియు టాలీవుడ్ స్వీటీ అనుష్క ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అనే విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరూ కలిసి గతంలో పలు సినిమాలు చేశారు. వీరి జంట స్క్రీన్ పైన ఎంతో ముచ్చటగా ఉండడంతో పాటు ఇద్దరు క్లోజ్గా ఉండడంతో వారి మధ్య ఏదో ఉందని అందరూ వారి గురించి రకరకాలుగా ప్రచారం చేశారు. ఈ విషయంలో వారిద్దరూ ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూ తాము కేవలం ఫ్రెండ్స్ మాత్రమేనని చెప్పినప్పటికీ సోషల్ మీడియాలో వార్తలు మాత్రం ఆగలేదు. బాహుబలి తర్వాత వారి గురించి వార్తలు క్రమంగా తగ్గాయి. ఇక అసలు విషయానికి వస్తే వారిద్దరి సినిమాలు ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. అనుష్క ప్రధాన పాత్రలో క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఘాటి, ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న horror comedy thriller the Raja Saab ఒకేసారి రిలీజ్కు రెడీ అవుతున్నాయంటున్నారు. ముందుగా ఈ సినిమాలను సమ్మర్లో రిలీజ్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. కానీ షూటింగ్లో జాప్యం, పోస్ట్ ప్రొడక్షన్ లేవడం వల్ల ఈ రెండు సినిమాలు పోస్ట్ పోన్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఈ రెండు సినిమాలు ఇప్పుడు అక్టోబర్లో థియేటర్లోకి రావడానికి చూస్తున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ మొదటి వారంలో దసరా సీజన్లో సినిమాలను రిలీజ్ చేసి ఆడియన్స్కు మంచి ట్రీట్ ఇవ్వడంతో పాటు దసరా సీజన్ను క్యాష్ చేసుకోవాలని ఆయా చిత్రాల నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అన్ని అనుకున్నట్టు జరిగితే దసరాకు ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడే ఛాన్స్ ఉంది. మరి ఇందులో ఏ మేరకు నిజమున్నది అన్నది తెలియాల్సి ఉంది.